బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలడంతో కాంగ్రెస్ సీనియర్ నేత ఒకరు ప్రధాని మోదీపై సంచలన వ్యాఖ్యలైతే చేశాడు. ప్రజాగ్రహం షేక్ హసీనాను గద్దె దించిన మాదిరిగానే భారత్లోనూ ఏదో ఒకరోజు ప్రధాని నరేంద్ర మోదీ ఇంటిని ప్రజలు ముట్టడిస్తామని మధ్యప్రదేశ్ కాంగ్రెస్ సీనియర్ నేత సజ్జన్ సింగ్ వర్మ పేర్కొన్నాడు. ఈ వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. బంగ్లాదేశ్లోని షేక్ హసీనా అధికారిక భవనాన్ని నిరసనకారులు ముట్టడించడంతో ఆమె దేశాన్ని వదిలి భారత్కు వచ్చిన విషయం తెలిసిందే. ఆమె భారత్కు వచ్చిన రెండు రోజుల్లోనే కాంగ్రెస్ నేత ఈ వ్యాఖ్యలు చేయడం సంచలనం రేపింది. సజ్జన్ మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలు నచ్చక బంగ్లాదేశ్ తరహాలోనే మోదీ ఇంటిని ఏదో ఒకరోజు ప్రజలు ఆక్రమించుకుంటారు. ఇప్పటి వరకు శ్రీలంక, బంగ్లాలో ఇలాంటి ఘటనలు జరగ్గా త్వరలో భారత్లోనూ ఇదే పరిస్థితి రాబోతుంది అని పేర్కొన్నాడు. సజ్జన్ సింగ్ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడుతున్నారు. ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బంగ్లాను విడిచిపెట్టి షేక్ హసీనా కట్టుబట్టలతో భారత్కు వచ్చిన విషయం తెలిసిందే. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఈ మాట అనడానికి వాళ్ళకి సిగ్గుండాలి. ఎవరైనా సరే, కాంగ్రెస్ వాళ్ళు కాదు ఇంకెవరైనా సరే మోదీని అనడానికి సిగ్గుండాలి. మీలాగా ఫ్రీ పథకాలు ఇచ్చేసి దేశాన్ని భ్రష్టు పట్టించలేదు. మీరు గత పది సంవత్సరాలు కాదు, గత అరవై సంవత్సరాలు పరిపాలించారు కదా ఈ దేశాన్ని. దాదాపు అరవై సంవత్సరాలు పరిపాలించారు కదా. ఏం చేశారు ఈ దేశానికి మీరు? గత అరవై సంవత్సరాల్లో ఎందుకు అభివృద్ధి కనిపించట్లేదు? పేదరికం, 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 పేదరికం అని పేరు చెప్పుకునే కదా ఇన్ని రోజులు బతికారు. షేక్ హసీనా ప్రభుత్వం ఎలా గద్దె దింపిందో తెలియదా? అంటే అక్కడలాగా మీరు కూడా దేశ వ్యతిరేక శక్తులుగా మారుతారన్నమాట. అంటే అధికారం కోసం ఏ గడ్డైనా తింటారన్నమాట. అక్కడ వాళ్ళు రిజర్వేషన్ కోసం పోరాడారు. ఆ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఆ రిజర్వేషన్ ఎక్కువైందని పోరాడారు. ఆ రిజర్వేషన్ తీసేసిన తర్వాత కూడా వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. షేక్ హసీనాని బయటికి పంపించేశారు. అంటే ఏంటి, అక్కడ రిజర్వేషన్ కాదు అవసరం, వాళ్ళకి ఇంకేదో ఉంది, అధికారం కావాలి. ఎలాగైనా సరే షేక్ హసీనాని బయటికి పంపిస్తే కానీ వాళ్ళకి అధికారం రాదు. తుగ్లకులు ఉన్నారు అక్కడ. మీరు తుగ్లకులే, మీరు మీరేం తక్కువేం కాదు. నరేంద్ర మోదీని గద్దె దింపాలి, నరేంద్ర మోదీని గద్దె దింపి మీరు అధికారంలోకి రావాలి, మీ అవినీతి పరిపాలన కొనసాగించాలి, మీ అవినీతి సొమ్ము రక్షించుకోవాలి, ఇంతే తప్ప గత గత అరవై సంవత్సరాలుగా ఈ దేశాన్ని మీరు ఎంత భ్రష్టు పట్టించారు. ఈ పది సంవత్సరాల నుంచి కదా దేశం గాడిలో పడుతుంది. అది మీకు నచ్చదు. దేశం ఎక్కడ బాగుపడితే, ప్రజలు ఎక్కడ చదువుకుంటే, ప్రజలు ఎక్కడ విజ్ఞానవంతులు అవుతారో, ప్రజలు ఎక్కడ ప్రశ్నించడం నేర్చు నేర్చుకుంటారో అక్కడ మీ మనుగడ సాగదు, అక్కడ మీ రాజకీయ పార్టీలు సాగవు. కాబట్టి ఇప్పుడు బీజేపీ గురించి నువ్వు పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. అంతకు మించి ఏముంటుంది? మీరు ప్రేలాపనలు చేయడం తప్ప జరిగే చేసేదేముండదు. ఇప్పటికైనా మీకు ప్రజలు ప్రతిపక్షంలో ఉండే అర్హత ఇచ్చారు, దాన్ని కాపాడుకోండి. అది కూడా వచ్చే ఎన్నికలు అది కూడా మీకు ఇచ్చే పరిస్థితులు లేవు.